చికెన్.
చీకటి.
చికెన్.
చీకటి. ఇట్లా మళ్ళీ కొంచెం ఇటు సైడ్, ఇటు నువ్వు ఇటు మంచం. అటు ఇంకా చీకటి. ఇటు సైడ్ లైట్ వెలుతురు వస్తుంది.
ఇటు ఇక్కడ.
ఆ, కొంచెం.
ఇదిగో ఇవి తీసి. Hi, good evening, welcome to Telangana channel Nalluri. Hi Ramanna, hi Shyamanna, hi hi hi. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వెనకాల ఈ తెల్ల పరదా వేయాలి. Thank you, thank you. నిద్ర లేదా? జర పడుకో అయ్యా, పడుకుంటా. హాయ్ దుబాయ్ సేటు, హాయ్ రామన్నయ్య అంటున్నాడు దుబాయ్ సేటు. ఏమైంది కళ్ళకేమైంది? అయితే ఇప్పుడే బీపీట పోయొచ్చిన. గాలికి కళ్ళు హెల్మెట్ తీసుకోపోలేదు, అందుకే ఆ విధంగా అయినట్టున్నాయి. అందరు నాట్లేస్తారు కదా. సేటు జై శ్రీరామ్ అంటున్నాడు రామన్న. జై శ్రీరామ్ రామన్నయ్య.
15 members watching, 5 likes. Welcome to Telangana channel Nalluri మీ పంతులన్నయ్య. Telangana channel Nalluri में आपका स्वागत है. లక్కీగా వెనక పరదా. లక్కీగా లక్కీగా. ఏయ్ ఏయ్ లలిత, ఒకసారి ఇట్రా నువ్వు. Hi Chai, thank you Sumalatha. ఒకసారి ట్రై. లక్కీ గాడు ఏం చేసిండో చూడు. సో
నీది గుంజిందా?
పరద గుంజేసి, ఆ గుంజేసి మరి నేనేం చేయాలి? నేను వెనక వేసుకుని ఇట్లా బ్యాక్గ్రౌండ్ కోసం.
అది ఆగి అది ఆగ వాపస్ గుంజేస్తుంది. అవు అవు, చూడు అది చూడు ఎగురుతాయి. అగో చూడు.
ఇట్లా బ్యాక్గ్రౌండ్ కోసం వేసుకోను నేను.
ఏయ్, కట్టేది.
31 members are watching. Kavitha agriculture గారు. అరే ఆగురా, బాగురా, మనసులో పడుతుంది నీకు. ఆ? కవితక్క నమస్తే. మీకు మీ కుటుంబ సభ్యులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Seventh like done, thank you అక్క. నువ్వు చెప్తుంటలేడు అక్క. బ్యాక్గ్రౌండ్ ఒక తెల్ల పరదా వేసిన, ఇది గుంజి పడేస్తున్నాడు వాడు. శ్యామరెడ్డి అన్న ఆలోచిస్తుండు. ఎందుకు ఆలోచిస్తున్నారు శ్యామరెడ్డి అన్న? నేను ఈరోజు అందరికి బ్లూ తీసేస్తున్నాను. హ్యాపీ రిపబ్లిక్ డే అన్నయ్య. Thank you Shravani Chowdary. How are you? I'm fine తల్లి, ఫైన్ ఫైన్. ఆరోగ్యం బాగాలేదా పంతులు? నాకే పందా మంచిగా పుష్టిగా ఘటోత్కచుడు లెక్కున్నా నాకేమైందన్నా? నాకేమైంది? ఇప్పుడే పడుకొని లేచా. కాసేపు బీపేట వైభవ వాళ్ళ ఆదివారం అంగడి కదా, బీపేటలో మీ అత్తగారు ఊరు అంగడి కదా, కూరగాయలు తీసుకొచ్చిన. రాంగ రాంగ ఒక రెండు మూడు పురుగులు కళ్ళల్లో పడ్డాయి. అందుకే కళ్ళు ఈ విధంగా అయినాయి. ఓకే ఓకే. మీ ఇల్లు బాగుంది అన్న. Thank you చెల్లెమ్మ. ఇది మా ఇల్లు కాదు, మా కిరాయి ఇల్లు అమ్మ.
ఓకే సార్, దిష్టికి వచ్చేసారు నాయన. వచ్చేసారు, వచ్చేసారు. మా కిరణ్ గారు వచ్చేసారు. సార్, దిష్టికి కంకమ, దిష్టికి కంకమ లాంటిది ఏమైనా చెప్పండి. ఏముంటుందండి, ప్రొద్దున్నే మగవారు లేవగానే స్నానం చేయగానే విఘ్నేశ్వరుడు దండం పెట్టుకుని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. దిష్టి తగలకుండా ఉంటుంది అంతే. అది నాకు తెలిసి అవుతుంది. మా గురువారు అదే చెప్పారు. శ్యామన్న, నీకు లింక్ పెట్టారా అన్న ఒకసారి. రామన్న, నీకు లింక్ పెట్టా. కిరణ్ గారు, మీరు ఒకసారి రావచ్చు కదండి లైవ్లోకి. మీ ముఖార విందాన్ని, ముఖ దర్శనాన్ని మేము చేసుకుంటాము. కమ్యూనిటీలో లింక్ ఉందండి. ఓకే అన్నయ్య, బాయ్. ఓకే అమ్మ, చెల్లెమ్మ. కిరణ్ గారు జై శ్రీరామ్ అంటారు రామన్న. అందుకే ఈరోజు ఆవలింపులు బాగా వస్తున్నాయి. రామ్ సార్ జై శ్రీరామ్ అంటున్నారు. సువర్ణక్క హాయ్. తమ్ముడు తిన్నారా? తినలే. తిన్నాను అక్కయ్య, అప్పుడే తిన్నాను. మధ్యాహ్నం తిన్నాను, మళ్ళీ రాత్రి తినడానికి చపాతీ ప్రిపేర్ చేయిస్తున్నాను. సువర్ణక్కయ్య, మీరు రావచ్చు కదా, ఏమి తిన్నారు? ఈ సారేందక్క, సారు మేడం లేదక్క. చపాతి చపాతి చేయిస్తున్నాను. నా కమ్యూనిటీలో లింక్ ఉంది సువర్ణక్క, మీరు రావచ్చు కదా. సరోజ కుంభమేళకి వెళ్ళిందట కదా ఈరోజు. ఏం కావాలి?
లవ్ సింబల్ మీద లైక్ ఇవ్వకండి, లైక్ రాదు. స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. 10th like done అనుకుంటూ వచ్చేసారు ఎవరు? ఉన్నవారే ఇచ్చారా? 11th like done. Love symbol మీద లైక్ ఇవ్వకండి. ఇంకేడన్నా మానిటైజేషన్ ఇక్కడ కాలేదు సార్. మానిటైజేషన్ ఇప్పుడు ఇక్కడ ఇంకా చాలా దూరంలో ఉన్నాం. 11th like ఇచ్చినట్టే ఇచ్చి తీసుకున్నారు ఎవరు. మహాపాపము. నాకు లైవ్ లేదు తమ్ముడు. ఓకే ఓకే అక్క, ఓకే. అంటే టుగెదర్ లైవ్లో జాయిన్ కావచ్చు, లైవ్ లేకున్నా సరే. 11th like ఇచ్చారు ఎవరో, మళ్ళీ వాపస్ తీసుకున్నారు. లావైపోతారు లైవ్ లైక్ ఇవ్వకుంటే. స్క్రీన్ మీద రెండుసార్లు డబల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. మీకు లైవ్ లేకుండా మా లైవ్లో మీరు యాడ్ కావచ్చండి. 11th like తీసుకుంటున్నారు, ఇస్తున్నారు, ఇస్తున్నారు, తీసుకుంటున్నారు. ఎవరు వారు? ఎసటి వారు లైక్ ఇచ్చారు? 11th మీరు ఇచ్చారు 11th like, కానీ నాకు ఇక్కడ 10 కనిపిస్తున్నాయి అక్క. వర్రక్క ఎవరో వేరే వేరే వాళ్ళు ఎవరో లైక్ ఇచ్చి మళ్ళీ తిరిగి తీసుకుంటున్నారు. ఎందుకంటే ఎట్లా జమ అయిందంటే మనుషులు, వీడు పైకి వస్తుండు యూట్యూబ్లో, వీడు పెద్ద పెద్ద యూట్యూబ్ స్టార్లతోని టుగెదర్ లైవ్లు చేస్తుండు, వీనికి అందరు పరిచయాలు అయిపోయినాయి, వీడెంత, మేము ముందు వచ్చాం కదా అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎప్పుడు ఎవరు ఎక్కడ ఉంటారో ఎవరికి తెలియదు. బిచ్చగాడు రాజు కావచ్చు, రాజు బిచ్చగాడు కావచ్చు. అది గుర్తుంచుకోవాలి. ఈర్ష్య అనేది ఇక్కడ పనికిరాదు. ఈర్ష్య పడుతుంటారు, అయ్యో మేము వాళ్ళతో మేము లైవ్ చేయలేదే, వీళ్ళు చేశారే, మాకన్నా ముందు వచ్చిన వాళ్ళు, మేము పరిచయం చేసిన వాళ్ళతో లైవ్ చేశారే అని.
Hello, I'm from Mumbai. I can't understand your language. आपने हिंदी में बात कर सकते हैं, आपने मुंबई से बात कर रहे तो मैं हिंदी जानता हूँ। आपका नाम? द्रौपदी जैन, जैन, द्रौपदी जैन। नमस्कार जी, नमस्कार। Happy Republic Day. అలా రాదు, జాయిన్ అవ్వడానికి కూడా రాదు తమ్ముడు. ఎందుకక్క వస్తుంది, చాలా మంది జాయిన్ అవుతున్నారు అలాగా. द्रौपदी जी, आपको नमस्कार। जय श्री राम, जय राधे कृष्णा, जय हनुमान। आपने मुंबई से मेरा live देख रहे, आपको बहुत बहुत धन्यवाद। అనుకుంటారు వాళ్ళు. ఏమనుకుంటారంటే మేము అప్పుడు పోయినాము, వాళ్ళకేం దిక్కు లేనప్పుడు పోయినాము, వాళ్ళు చాలా ఇప్పుడు పెద్ద యూట్యూబ్ స్టార్లు అయిపోయారు, మేము వీళ్ళని పరిచయం చేయిస్తాము, వీళ్ళేమో పెద్ద ఇది అయిపోతున్నారు, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నారు, ఫోన్ నంబర్లు తీసుకుంటున్నారు, అది ఇది అని చెప్పేసి పెద్ద ఏదో ఇదిగా అనుకుంటారు. ఎవరి ఇష్టం వాళ్ళదండి, ఎవరి అవసరం వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే ప్రతి మనిషికి ఒక్కొక్కతోని కూడా పని పడుతుంది. మళ్ళా పడేసినావురా లక్కీగా, ఇది ఉంచో. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరికి నచ్చిన వాళ్ళతో వాళ్ళు మాట్లాడతారు. దాంట్లో మీ ప్రమేయం ఏముంటుంది చెప్పండి? ఈ జీవితం అనే ప్రయాణంలో, సాగరంలో ప్రయాణం, పడవ ప్రయాణం చేస్తుంటప్పుడు ఎంతో మందలు, ఇప్పుడు రైలు ప్రయాణం ఉంటుంది. మనం ఒక గమ్యానికి వెళ్ళాలన్నప్పుడు ఎంతోమంది ప్యాసింజర్లు ఎక్కుతుంటారు, దిగుతుంటారు, ఎంతోమంది పరిచయం అవుతుంటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా మన కుటుంబ సభ్యులు అనుకోవద్దు కదా. ఏది కొన్ని రోజులు ఉంటుంది. Like done. Rathika, hi పంతులు అన్నయ్య. హాయ్ చెల్లెమ్మ, హాయ్. Thank you అమ్మా లైక్ ఇచ్చినందుకు. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. లచ్చక్క నమస్తే. లచ్చక్క హాయ్ పంతులు అన్నయ్య. లచ్చక్క నమస్తే. లైక్ డన్ అంటున్నావు, ఇక్కడ 13 లైక్లే కనబడుతున్నాయి లచ్చక్క.
వచ్చిందా సరమ్మ? వచ్చిందా కుంభమేళకు పోయి?
సేమ్ రైతులు.
జై శ్రీరామ్ అన్నయ్య, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటుంది లచ్చక్క. జై శ్రీరామ్ లచ్చక్క. జై శ్రీరామ్. బాగున్నారా అన్నయ్య? బాగున్నా చెల్లి, బాగున్నాను అక్క. ఏమైంది అక్కి? చెప్పు చెప్పు, అరవద్దు. కన్నయ్య, ఈ లక్కీ ఇక్కడి నుంచి తీసుకపో. 14th like. శాపన్న, రామన్న, ఎవరైనా కూడా మీరు నా లైవ్లో దుబాయ్ సేటు ఎవరైనా లైవ్లో జాయిన్ కావచ్చు, మీకు లింక్ పంపాను.
అమ్మా అమ్మా అమ్మా. ఆవులకి ఆవు ఆగి.
Six people are watching my live. Three people are watching my live.
బాగా జలుబు, సర్ది, జ్వరము, అసలు వశం అయితే లేదు, మాట్లాడడానికి కూడా రావట్లేదు. కానీ కాసేపు సరదాగా మీతోని ముచ్చట పెడదామని చెప్పేసి లైవ్ చేశాను. లైవ్లో గెస్ట్ వస్తా అన్నారు, వారు ఇంకా రాలేదు, వారి కోసం వెయిటింగ్. మాట్లాడడానికి కూడా రావట్లేదు, ఈ గొంతంతా పట్టేసింది. ఏమైనా మాటలు తడబడితే ఏం తప్పుగా అనుకోకండి. కొంచెం జలుబు వల్ల మాటలు రావట్లేదు సరిగ్గా. చెప్పండి మీరు, ఏమైనా మాటలు తప్పుగా వస్తున్నాయా? 15 like done. 7 members watching our live. మంచిగా 4:30కు గోళీలు వేసుకొని పడుకున్నాను. మెలకు వచ్చింది. ఇక కొంచెం ఫ్రెష్ అప్ అయి లైవ్ పెడదాం ఓ గంట సేపు అని చెప్పేసి, ఒక అరగంట గంట సేపు అని చెప్పేసి. అబ్బో గోళీల ప్రభావం చాలా ఉంటుంది. అబ్బో గోళీలు మాత్రం వేసుకోవద్దు. ఎంత జ్వరం వచ్చినా, ఎంత సర్దైనా, ఎంత దగ్గున్నా గోళీలు మాత్రం యాంటీబయాటిక్ గోళీలు వేసుకోవద్దు. మత్తు మత్తుగా ఉంటుంది. కామెంట్లు అయిపోయాయా ఏంటి నాకు? అమ్మో కామెంట్లు అయిపోయాయి. హాయ్ పంతులన్నయ్య, హాయ్ పంతులన్నయ్య, లైక్ డన్. హాయ్ పంతులన్నయ్య, లైక్ డన్. బాగున్నారా అన్నయ్య? జై శ్రీరామ్ అన్నయ్య. 2 likes done. అల్లుంది నీది వచ్చిందా? తెలీదు అన్నయ్య. హాయ్ డిల్లు బాయ్, జై శ్రీరామ్. డిల్లు బాయ్, జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ బ్రదర్. జేఎన్ఆర్ పెద్దన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్ పెద్దన్న. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు పెద్దన్న. అన్నా కామెంట్లు అయిపోయాయి పెద్దన్న, ఇప్పటిదాకా చూసుకోలేదు నేను.
హాయ్ నాయుడు తమ్ముడు, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ అన్నా. గుడ్ ఈవినింగ్ తమ్ముడు, గుడ్ ఈవినింగ్ నాయుడు. తిన్నారా బ్రదర్? అప్పుడే తినేసాను. ఇప్పుడు చపాతీ ప్రిపేర్ చేస్తున్నారు. తిన్నారా ఢిల్లు బ్రదర్ అడుగుతున్నారు పెద్దన్న. జిఎన్ఆర్ అన్న, పెద్దన్న జై శ్రీరామ్ హాయ్ అంటున్నాడు ఢిల్లు బ్రదర్. హాయ్ నాయుడు బ్రదర్ అంటున్నాడు పెద్దన్న. ఏఎస్ఎన్ బ్రో హాయ్ అంటున్నాడు ఢిల్లు బ్రదర్. జై శ్రీరామ్. ఢిల్లు కటారి రామన్న హీరో. లేదు జిఎన్ఆర్ అన్న, ఇంకా తినలేదు, తినాలి. ఇప్పుడు టైం ఓన్లీ 7:30 అవుతుంది కదా, తినాలి. 8:30కి తింటానన్నా అని అంటున్నాడు ఢిల్లు బ్రదర్. టకటకా కామెంట్స్ చేయండి, చకచకా కామెంట్స్ చేయండి. ఢిల్లు బ్రో, మీరు లైవ్లో యాడ్ కావచ్చు కదా, కామెంట్ బాక్స్లో కమ్యూనిటీలో లింక్ ఉంది. అవుతారా మీరు? జాయిన్ అవుతారా దిలీప్ అన్న? దిల్లు బాయ్ अपने జాయిన్ అవుతే मेरा कम्युनिटी में लिंक है। రేయ్, నీకు బీపీ వస్తే నీ పిఏ వణుకుతాడేమో, నాకు బీపీ వస్తే ఏపీ వణుకుద్ది, జాగ్రత్త. జై బాలయ్య, జై జై బాలయ్య. ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు కాదు. సూపర్ బ్రదర్, thank you పెద్దన్న.
నేను కొడితే మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి నీ ఆస్తులు అమ్ముకోవాలి. అర్థమవుతుందా? జై బాలయ్య. సీటు కాదు కదా, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వను నా కొడక. Dialogue brother, super dialogue brother. నేను ఖమ్మంలో పనిచేశాను, కడపలో పనిచేశాను, కర్నూలులో పనిచేశాను. కానీ ఎక్కడా చూడనటువంటి సింహాన్ని చూశానమ్మా, నరసింహాన్ని చూశాను. మీరు జాగ్రత్తగా వెళ్ళండి, ఆయనే చూసుకుంటారు. Is a legend, is a legend. జై బాలయ్య, జై జై బాలయ్య. Don't trouble the trouble. You trouble me, I am trouble. Trouble the trouble, I am trouble. Troubles you. Don't trouble you. I am the trouble. ఈ ఒకడు నాకు ఎదురొచ్చిన వాడికే రిస్క్, నేనే ఒకడికి ఎదురు వెళ్ళిన వాడికే రిస్క్. తొక్కి పడేస్తా. జై శ్రీరామ్, జై బాలయ్య, జై జై బాలయ్య. రెడ్డప్ప అన్నయ్య శ్యామ్, Shravani Chowdary, hi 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 చెల్లెమ్మ. పెద్దన్నకు హాయ్ చెప్తుంది శ్రావణి చౌదరి. హాయ్ శ్రావణి చెల్లెమ్మ. జై శ్రీరామ్ అంటున్నాడు రెడ్డప్ప అన్నయ్య. హాయ్ శ్రావణి చెల్లెమ్మ.
Three peoples are watching. టకటక లైక్ చేయండి. 16 లైకుల దగ్గరనే అయిపోయాయి. నిన్న మొన్న 50, 60 లైకులు పోయాయి. ఎందుకు అలాగా? ఎందుకు ఎందుకు అలాగా? అందరూ ఇదే టైంలో లైవ్ పెట్టినట్టున్నారు. లైవ్ పెడితే పెట్టండి, ఓ లైక్ ఇచ్చేసి వెళ్ళిపోండి అక్కడికి. నేను ఈరోజు ప్రతి ఒక్కరి పేరు నోట్ చేసుకున్నాను. నా లైవ్కి ఎవరు వస్తారో నేను వాళ్ళ లైవ్కి మాత్రమే వెళ్తాను. Okay, bye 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 bye. నాకు వేరే ఫోన్ వస్తుంది ఒకటి. Bye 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 bye. మీరు బాయ్ చెప్పండి, నేను లైవ్ ఎండ్ చేస్తాను. మళ్ళీ కాసేపు అయిన తర్వాత లైవ్ పెడతాను. Bye bye.